ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన సారపాకలో శివాలయం లేదు. శివాలయాన్ని నిర్మించాలని ఇదివరకు మరి జ్యోతమ్మ గారి వాళ్ళ అమ్మాయి చెప్పడం తేలికే అనుకున్నాం. మరి మా మిత్రులు అందరికీ కూడా ఎలగల కామేశ్వరరావు గారికి, గోవర్ధన్ గారికి, పెద్దలకి అందరికీ తెలియజేసినప్పుడు నువ్వు ఒక్కడివి ఎలా నిర్వహిస్తావని గ్రామ ప్రజలు కొంతమంది మనం ప్రశ్నించడం జరిగింది. అయినా కూడా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి చేయటం వల్ల ఈరోజు ఆ మహాదేవుడు నా పక్క నుండి నడిపించడం వల్ల నాతో పాటు మిగతా భక్త బృందం ఎవరైతే అన్నారో వారందరూ కూడా పిల్లవాడైనప్పటికీ కూడా ఎంతో చక్కగా కృషి చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా చేయూతనివ్వాలని చెప్పి అందరూ కూడా స్థలదాతలు గడ్డం జ్యోతమ్మ గారు, మరి గోవర్ధన్ గారు, కామేశ్వరరావు గారు, తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా రామ్మోహన్ రావు గారు, మన శివభక్త బృందం ఈ మధ్య 3 సంవత్సరాల కాలం నుండి ఎంతో చక్కటి సహకారాలు అందిస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా మన చేత మన వంతు సహాయంగా మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి మన సారపాక గ్రామస్తులందరూ కూడా మన సారపాక శివాలయానికి ఎంతో చేయూతనిస్తూ ఒక గురువుగా, ఒక జ్ఞానపీఠంగా తీసుకెళ్తున్నామని నా యొక్క కార్యక్రమాల్ని స్పందించి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా గంగవరపు రామకృష్ణ గారు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాన్ని వారు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహాయ సహకారం చేత ఎన్నో విశేషమైన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మరి ఈరోజు ఈ 2025 కార్తీక మాసం 22వ తారీఖు నుండి ప్రారంభమైంది. ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామున 5 గంటలకి మహాగణపతి పూజ, గణపతి పూజ నిర్వహించిన అనంతరం స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శివభక్తులకు, శివదీక్షాపరులకు 40 రోజులు కూడా మండలం రోజు ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని భక్తులకు, గ్రామస్తులకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా ప్రతి ఒక్కరి గ్రామస్తులందరికీ కూడా మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం లాగే మనం నిర్వహించే కార్యక్రమాలు అందరికీ చేయూతనిస్తూ అన్నిటి కూడా చేతుని సహకరిస్తున్న విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో నిర్వహించే ప్రతి కార్యక్రమానికి ప్రతి సోమవారం సాయంత్రం ఒక విశేషమైన కార్యక్రమం, సాయంత్రం పూట ప్రతిరోజు ప్రదోష వేళలో 108 కుండలతోటి ఘటాభిషేకం, జ్వాలాతోరణం ఉంటుంది. అదేవిధంగా అమావాస్య రోజులు ప్రతి సోమవారం దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి సోమవారం మాస శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి కళ్యాణం నిర్వహించబడుతుంది. ప్రస్తుతం ప్రతి నెల మాస శివరాత్రికి నెలకోసారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున మన యొక్క సారపాక శివాలయం, బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి మన సారపాక శివాలయం దినదినా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సంవత్సరం పంచాక్షరి గారు ఎంతో స్పందించి భగవద్గీత ప్రచారం చేస్తున్నాడు కుర్రవాడు, 10 మందికి భగవద్గీత నేర్పిస్తున్నాడు. కాబట్టి నా వంతుగా కూడా నేను ఏదో ఒకటి నా చేత వంతు శక్తి వంచన లేకుండా సహాయం చేయాలని చెప్పి ఈ సంవత్సరం వారు ముందుకు వచ్చి ఎలగల కామేశ్వరరావు గారు, జలగ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఆలయం చుట్టూ కూడా మందిరం చుట్టూ ప్రహరీ ఆర్చి నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. మరొకసారి మా భక్తులకు మా విన్నపం తెలియజేస్తున్నాం. ప్రతిరోజు నిర్వహించే అన్నప్రసాద వితరణ కార్యక్రమాలకి, పూజా కార్యక్రమాలకి తమ వంతుగా సహకరించి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా విన్నపం చేస్తున్నాం. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, నమో పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.